ప్రపంచంలో అత్యంత ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ అయితే మనకైతే రెండు కళ్ళు సరిపోవు చూడడానికి. సో అలాంటి ప్రదేశానికి వెళ్ళడం ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే గత రెండు రోజులుగా కురుస్తున్న మంచుతో అక్కడ స్థానికులు కావచ్చు, టూరిస్టులు కావచ్చు అల్లాడిపోతున్నారు. సో ఆ బీభత్సం అనేది మనం చూ మాటల్లో చెప్పలేము. మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన విజువల్స్ అనేవి చూస్తున్నారు. గత రెండు రోజుల నుంచి ఆ మంచు తుఫానుతో అక్కడున్న ఎవరైతే టూరిస్టులు ఉన్నారో దాదాపు వెయ్యి మంది ఆ మంచు కొండలో చిక్కుకుపోవడం అయితే జరిగింది. సో అందులో వారి కోసం అయితే రెస్క్యూ టీమ్ ఆ వారి వారి ప్రయత్నాలలో కొనసాగిస్తున్నారు. వారి వారి స్టైల్లో కూడా ఎవరు ఎక్కడున్నారు అనేది కూడా గాలింపు చర్యలు అయితే చేపట్టడం జరిగింది. అందులో వెయ్యి మంది నుంచి మూడు వందల మందిని అయితే బయటకు తీసుకొచ్చారు. మిగతా వారి పరిస్థితి ఏమిటి అని ఆలోచిస్తే మాత్రం వారి గురించి కూడా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. సో వారి కోసం కూడా మౌంటైనర్స్ ఎవరైతే హ్యాకర్స్ ఉన్నారో, హైకర్స్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న అధికారులు కావచ్చు, వాళ్ళు కూడా రెస్క్యూ టీం వాళ్ళు అయితే వారి వారి ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టూరిస్టులు ఆ వారి సంతోషం కోసం ఏదో వాళ్ళ జీవితంలో ఆ కొన్ని మర్చిపోయి, కొన్ని ఘటనలు మర్చిపోయి అంటే చాలా అంటే చాలా హ్యాపీగా గడిపే మూమెంట్ ఇది. ఎందుకంటే మనము అసలు మాటలో చెప్పలేము. ఒక వేరే ప్లేస్కి వెళ్తే ఆ టూరిస్ట్ ప్లేస్ని ఎంజాయ్ చేయాలి, ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి ఫీల్ అవ్వాలని చెప్పేసి అయితే వాళ్ళు అనుకొని ఆ ప్రదేశానికి వెళ్తారు. సో వాళ్ళు ఆ మంచు పర్వతం ఎక్కడం వల్ల ఆ టెంపరేచర్ అనేది ఎక్కువగా ద్రోణి ప్రభావంతో మంచు తుఫాన్ అనేది ఒక్కసారిగా రావడంతో అక్కడ ఉన్న టూరిస్టులు అందరూ అయితే అల్లాడిపోయారు. వారితో పాటు కూడా చాలా మంది హ్యాకర్స్ కూడా ఎక్కడం జరిగింది. సో వాళ్ళు హైకర్స్ ఎక్కడంతో పాటు ఆ మూడు వందల మందిని అయితే అధికారులు, రెస్క్యూ టీమ్ అధికారులు మరియు స్థానికుల సహాయంతో వాళ్ళనైతే గాలింపు చర్యలు తీసుకురావడం అయితే జరిగింది. సో ఇందులో కూడా ఆ దాదాపు మంచు ఒక్కసారిగా రావడంతో ఆ ఎట్లా అంటే వర్షపాతం కూడా ఎక్కువగా నమోదవుతుందని కూడా మనకు తెలుస్తుంది. మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. ఎలా ఉందంటే దాదాపు పదహారు ఆ వందల అడుగుల ఎత్తున్న అది ఇంకా రోజు రోజుకి గంట గంటకి ఎక్కువగా మారుతుంది. మంచు అనే ప్రమాదం అనేది ఎక్కువగా మారిపోతుంది. సో ఈ మంచు కొండల ఏదైతే మంచు కొండలు అవి ఉన్నాయో సో వాటి ఎత్తు అనేది కూడా మంచు కురవడంతో ఎక్కువగా మారిపోయింది. ఆ మంచు తుఫాన్ అనేది ఒక్కసారిగా పడడంతో అక్కడున్న టూరిస్టులు అందరూ అల్లాడిపోతున్నారు. అండ్ ముఖ్యంగా ఇక్కడున్న చైనా ఏదైతే ఇప్పుడు సెలవులు కాబట్టి ఆ చైనా వాసులు కూడా చాలా ఇబ్బందిగా మారిపోయింది. ఎందుకంటే ఆ వాతావరణం ఎప్పుడు అనుకూలంగా ఉండలేదు. ఒక్కసారి అనుకూలంగా లేకపోవడంతో ప్రతికూల పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అక్కడ ఎవ్రీ టైం అక్కడ మినిట్ టు మినిట్ ఏం జరుగుతుంది అనేది కూడా చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు అనేది ఎప్పుడు ఎలా మారుతుందో, ఎప్పుడు ఎలా జరుగుతాయో మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే అప్పుడు మనం ప్రతిసారి చూస్తూ ఉంటాము. అసలు ప్రకృతి వైపరీత్యాలు అనేది కూడా మనము మన దృష్టిలో మనం ఉంచుకొని టూరిస్ట్ టూర్ టూర్స్ ప్లాన్స్కి వేసుకోవాలి తప్ప, ఇంకా దట్టు ఇది రైనీ సీజన్ కాబట్టి ఏం లేదు అని అనుకుంటున్నాము. కాకపోతే రైనీ సీజన్ రాక రైనీ సీజన్ రా వచ్చినప్పటికీ కూడా ఇంకా మాన్సూన్ అంటే ఏదైతే వింటర్ సీజన్ ఉందో అది రాకముందుకే ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఇంకా మాన్సూన్లో ఎలా ఉంటుంది, అంటే వింటర్లో ఎలా ఉంటుంది, చలికాలంలో ఇంకెంత మంచు కురుస్తుంది అనేది కూడా ఇక్కడ ఒక ఆలోచించిన విషయం అని చెప్పాల్సింది. సో టూరిస్టులు ఎవరైతే ఉన్నారో మంచుకొండ పర్వతం ఎవరెస్ట్ పర్వతానికి వెళ్లకుండా ఇక్కడ కొంతమంది అధికారులు కూడా అక్కడ సూచిస్తున్నారు. అండ్ మోర్ ఎవర్ ఆ పర్వతాన్ని కూడా అక్కడ సరౌండింగ్స్ ఏరియాస్ కూడా క్లోజ్ చేయడం జరిగింది. సో రెస్క్యూ టీం వాళ్ళు అయితే చాలా అంటే చాలా ప్రయత్నిస్తున్నారు మిగతా ఏడు వందల మందిని బయటకు తీసుకురావడానికి. అండ్ మౌంటైనర్స్ ఇంకా వాళ్ళు ఎక్కువగా ఇష్టపడేది కొండపైకి ఎక్కడానికి, ఏముందో రీసెర్చ్ చేయడానికి వాళ్ళు ఎక్కుతూ ఉంటారు. సో వాళ్ళ సహాయం సహాయంతో కూడా ఆ ఏడు వందల మందిని అయితే బయటకు తీసుకురావాల్సిన ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. మరి అసలు చూడాలి ఈ ఆపరేషన్ అనేది ఎన్ని రోజులకు కొనసాగుతుందో. దాదాపు అటు వర్షాకాలంలో ఎక్కువ వర్షపాతం నమోదవ్వడంతో ఆ నదులు కావచ్చు, చెరువులు కావచ్చు, ఇంకేవైనా కూడా కావచ్చు, వరదలు వస్తూనే ఉంటాయి. కాకపోతే ఇక్కడ వింటర్ సీజన్ స్టార్ట్ అవ్వకముందే మంచు పర్వతం అనేది అంత ఎక్కువ హెవీ జోన్లోకి వచ్చిందంటే మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ సమ్మర్ హాలిడేస్ అయినా ఇంకే హాలిడేస్ అయినా సెలవులు వస్తే ఆ టూరిస్ట్ ప్లాంట్ ఆ ప్లేస్కి వెళ్ళడానికి వారి వారి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ మనం ఏంటంటే దాదాపుగా వాతావరణ పరిస్థితి ఇక్కడ ప్రతికూలంగానే ఉందే తప్ప మనకు అనుకూలంగా లేదు. సో ఎవ్రీ మినిట్ అక్కడ రెస్క్యూ టీం వాళ్ళకు కూడా ఒక ఏంటంటే వాళ్ళకు కూడా సమస్యలు ఎదురవుతున్నాయి. అక్కడ అక్కడ ఇబ్బందిగా మారిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కరిని వెతికి తీసేలోపు, ఒక్కొక్కరిని గాలింపు చర్యలు చేపట్టేలోపు, ఒక్కొక్కరిని వెతకడం లోపు ఆ టైం అంతా కూడా ఆ మంచు పర్వతం వాళ్ళ ఆ మంచు అనేది వాళ్ళపైన పడుతున్నాయి, వాళ్ళకి ఇబ్బందిగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. మీరు విజువల్స్లో చూస్తున్నారు. ఎందుకంటే మంచులో అసలు ఎవ్వరు ఏ మనిషి ఎక్కడున్నారో కూడా అక్కడ తెలియలేని పరిస్థితి. ఎందుకంటే ప్రతికూలంగా ఆ వాతావరణం ఉన్నప్పుడు కూడా మనము ఆ ఇలాంటివి కూడా చెయ్యొద్దు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు అనేది కూడా ఎప్పుడు ఎలా జరుగుతుందో కూడా, అది ఏ క్షణం ఎలా జరుగుతుందో కూడా తెలియదు. సో అటు నేపాల్లో కావచ్చు, చైనాలో కావచ్చు, రీసెంట్గా తెల మన తెలుగు స్టేట్స్ ఏదైతే ఉందో ఆ ఒంగోలు అక్కడ కూడా ఇటు భూకంపం రావడం అయితే జరిగింది. ఈ ప్రకృతి వైపరీత్యాల కారణం మానవుడనే కూడా ఇక్కడ మనకు తెలుస్తుంది. ఎందుకంటే చాలా అంటే చాలా మనం కాపాడుకోవాలే తప్ప దాన్ని ఇంకా స్పాయిల్ చేయడంతో ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ మంచు తుఫాన్ అనేది కూడా మరి ఎన్ని రోజుల దాకా వస్తుంది, మరి తగ్గుముఖం అవుతుందా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. వీడియో నరేందర్తో Shweta Gangadhar, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.